హలో ఫ్రెండ్స్, హాయ్. నేను మా ఫ్రెండు బావో జాతర చూద్దామని వచ్చాను. కాకపోతే వీడియో యూట్యూబ్లో అప్లోడ్ చేద్దామని అనుకోలేదు. కాకపోతే జాతర బాగా నచ్చింది. అనుకోకుండా కొన్ని వీడియోలు తీసుకున్నా, వాటిని సరిపెట్టుకొని కొద్దిగా ఎడిటింగ్ చేసుకొని యూట్యూబ్లో మీకోసం అప్లోడ్ చేస్తున్నా. మీరు కూడా చూడాలని అప్లోడ్ చేస్తున్నా.
అమ్మా కూర కోసి కూర కూడా కొడుతున్నారు.
ఏమన్నా తప్పుగా ఎడిట్ చేస్తుంటే ఏమనుకోకండి. నైట్ టైం బావోజీ జాతర ఇట్లుంటుంది దూరం నుంచి వెళ్ళి. బావోజీ జాతర అంటే కొంతమందికి తెలియకపోవచ్చు. బావోజీ జాతర అంటే లంబాడోల జాతర అన్నమాట. sevalal guruji గారిని ఎక్కువగా పూజిస్తారు వీళ్ళు.
आई आरोग्य भाग्य देश भगवंता लोकामश महाकाली केताणी ओ भगवान कोटी कोटी मरो।
sevalal guruji గారికి నైవేద్య ప్రసాదాలు ఇలా గుడికి గోడ మీద అన్నం పెట్టేసి ఊదిబత్తి లాంటివి కుచ్చేసి మొక్కుతుంటారు అనమాట గుడి చుట్టూ తిరిగి.
పానీ ఒత్తి పానీ ఒత్తి పానీ భర్ భర్ తాని సారి.
ఇక్కడి నుంచి వెళ్ళి రోడ్డు మొత్తం ఎర్రగా కనబడుతుంటుంది. అంటే అదంతా బ్లడ్ అన్నమాట. ఎందుకంటే ఈ ఏరియా మొత్తం కోళ్ళు యాటలు కోసింటారు మెడకాయలు. మొక్కులు చెల్లించుకున్న వాళ్ళు ఈ ఏరియా మొత్తం యాటలతోనే మొత్తం తెంపుకుంటారు అనమాట. ఇక్కడి నుంచి మొదలు పెడితే గుడి గోపురం దగ్గర వరకు మొత్తం ఇవే, ఇంకా మొత్తం బ్లడ్డే. ఏడ పడతానే ఇక ఫుల్ ట్రాఫిక్ ఉంటుంది, పబ్లిక్ ఫుల్ ఉంటుంది. కాబట్టి గుడి దగ్గరికి పోయి యాటను కోసే వీలుండదు. అందుకే ఎక్కడ జాగా దొరికితే అక్కడ ఆ జాగాలో నిలబడతారు. ఆనే నిలబడి గొంతులో నీళ్ళు పోసి ఇంకొక ఇట్లా కోసుకొని తీసుకొని పోతుంటారు ఎవరంతా వాళ్ళు. అదన్నమాట ముచ్చట. చూడండి మొత్తం బ్లడ్డే.
ఎర్రగా రోడ్ అంతా రక్తం రక్తం పారవేస్తున్నారు ఆయన.
మీకు ఇది చూద్దాం అనుకున్నా మార్నింగ్ లేచి, కాకపోతే నేను బాగా నిద్రలో ఉన్నందుకు ఎర్లీ మార్నింగ్ లేవలేకపోయినా.
కత్తులు చూసిరా ఒకరొకరు ఏమనగా రాత్రి రాత్రి.
అయ్యో చూడండి, ఎవరంతా వాళ్ళు యాటలు కోసుకుంటున్నారు, తీసుకొని పోతున్నారు అంతేగా. మొత్తం కొంతమంది సపరేట్గా అమ్ముకుంటారు కూడా.
ఇవేంద్ర బాబు
ఇవన్నీ కోయనికి తీసుకుపోతారు రెండు యాటలని. ఇంకా ఆడొక యాట కోసిర్రు, ఇంకో ఇంకో యాట తీసుకుపోతుర్రు. మొత్తం యాటలే ఇక, యాడ చూడు బ్లడ్డే రోడ్డు నిండా. ఇంకా ఇదంతా గుడి బయట అన్నమాట. ఏడ జాగ దొరికితే ఆడ కార్లు ఆపుకొని ఆటోలు ఆపుకొని వంట చేసుకొని ఇంకా తినిపోతారు అనమాట. మీకు ఈ వీడియో ఫస్ట్ స్టార్టింగ్లో చూపించిన, కాకపోతే ఇది మ్యాటర్ చెప్పలేదు మీకు. ఇది ఇదంతా వండుకొని తిని పోయే ప్లేస్ అన్నమాట గుడి బయట మొత్తం. కొన్ని వేల మంది పబ్లిక్ వస్తారు. బావోజీ జాతర నేను కూడా ఫస్ట్ టైం చూస్తున్నా ఇలాంటి జాతరని.
ఈ అమ్మ ఓడిరా మళ్ళీ వస్తారు
నేనైతే ఎప్పుడు పోలేదు, మా ఫ్రెండ్ దొరికెళ్ళిండు. నైట్ టైం మాత్రం చాలా అంటే చాలా ఎంజాయ్ చేసినాం. మొత్తం ఫుల్ కలర్ఫుల్ వ్యూ ఉంటుంది మొత్తం. మొత్తం ట్రాఫిక్, ఎక్కడ చూసినా ట్రాఫిక్, పబ్లిక్, వేల మంది పూర్తా.
కూర అమ్ముతున్నాడు ఆయన. ఇడ్లీ రా, ఇడ్లీ ఇడ్లీ ఇడ్లీ.
एक सौ वीस रुपये सप्रेम भेट महाकाळीवर जीवना बजावर करे एक धन्यवाद।
రాత్రి రెండు రెండు మూడు గంటలకు, మూడు టైం అయితే మూడు అవుతుంది, మూడు గంటలకు పైకి వచ్చి మీకోసం వీడియో చేయడానికి ప్రయత్నం చేసిన. ఇగో పూర్త పైన, పూర్త పైన గుడి చూస్తారా పైన గోపురం, గుడి గోపురం. మా దోస్త్ పండుకున్నాడు.
సో మమ్మల్ని లేడ ఉన్నారు తొందర రాండి, అంతా పబ్లిక్ వెయిట్ చేస్తున్నాడు, తొందరగా రాండి అని.
పూర్త గుడి పైన
पुजारी तेलुगु कळेल नाही काय પછી
అందరూ వండుకున్న సమయంలో పైకి వచ్చి రికార్డ్ చేయడం జరిగింది.
జానకి बोलू.